Janavary ఇరవై ఐదవ తారీఖు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గుండె పగిలేటటువంటి నిజం తెలుస్తుంది. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గుండె పగిలేటటువంటి నిజం అనేది తెలుస్తుంది. అలానే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇక సూర్యుడు. ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి మరి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా మనం తెలుసుకుందాం. సింహరాశి వారు చాలా ధైర్యవంతులు, చాలా ధైర్యాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరికి ధైర్యం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో ఏదైనా సరే సాధించాలి అనుకుంటే గనక సింహరాశి వారు ఎప్పుడు అంటే వీరు ఒకరికి సహాయం చేసేటటువంటి మైండ్ సెట్టే కానీ ఒకరు ఆపదలో ఉంటే వదిలేసేటటువంటి రకం అయితే కాదు. అలానే వీరిని ఎవరైనా నమ్మితే గనక ఆ నమ్మకాన్ని అస్సలు పోగొట్టరు. అంతేకాదు వీరు నమ్మకం అంటే నమ్మకం అనేది ఖచ్చితంగా కూడా వీరి దగ్గర నుండే నేర్చుకోవాలి. అంత ఎక్కువగా ఒకరు వీరిని నమ్మారు అంటే ఆ వ్యక్తిని పొరపాటున కూడా మోసం అనేది చేయకూడదు అనేటటువంటి ఆలోచనే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులది. చాలా మంచి ఆలోచనలు అనేవి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉంటాయి. అంతేకాదు వీరు ఎంత మంచి ఆలోచన ఉంటుంది అంటే వీరికి అసలు ఎప్పుడూ కూడా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి. అలా వీరు జీవితంలో అంటే ఎప్పుడైనా సరే ఏదైనా సాధించాలి, అలానే జీవితంలో ఏదో ఒకటి సాధి సాధించి తీరాలి. ఈ సింహరాశి వారు ఎవరినైనా సరే అంటే మా అంటే వీరొకలా వారినొకలా చూసేటటువంటి వ్యక్తిత్వం అయితే కాదు. అందరూ సమానత్వమే అని అనుకుంటూ ఉంటారు. అందరినీ కూడా సమభావంతో చూస్తూ ఉంటారు. అలానే బా అందరూ కూడా మనవారే అనుకుంటారు. వీరిని ఎవరైనా సరే బాధ పెట్టినా లేదా ఏ విధంగా అయినా సరే వీరిని బాధ పెట్టినా సరే కానీ ఆ బాధ ఏదైతే ఉందో ఆ బాధని ఖచ్చితంగా కూడా ఏదో ఒక రకంగా ఆ బాధని ఏదో ఒక రకంగా అంటే వీరిని ఎవ్వరు ఎంత బాధ పెట్టినా సరే కానీ మళ్ళీ వీరితో తీయగా మాట్లాడగానే వెంటనే కరిగిపోయేటటువంటి వ్యక్తిత్వం సింహరాశి వారిది. అలానే బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. చూడటానికే గంభీరంగా ఉంటారు కానీ వీరు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చూడటానికి మాత్రం చాలా గంభీరంగా ఉంటారు. దృఢమైన శరీరాన్ని అలానే పెద్ద పెద్ద కళ్ళను కలిగి ఉంటారు. వీరికి కోపం వస్తే మాత్రం వీరు ఎవ్వరికీ కూడా ఇలా చాలా అందమైన దృఢమైన పెద్ద పెద్ద కళ్ళను కలిగి కోపం అంటే వీరిని చూస్తేనే అలా అనిపిస్తూ ఉంటుంది. కోపం ఎక్కువగా ఉన్నవారిలా చాలా అంటే కోపం వీరికి చాలా ఎక్కువగా ఉంది అనేలాగా చాలా సులువుగా కూడా కనిపిస్తూ ఉంటారు ఈ రాశి వారు. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తమ జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదురైనా కూడా, ఎన్ని రకాల బాధలు, ఎన్ని రకాల కష్టాలు ఎదురైన వాటన్నింటినీ కూడా ఎదుర్కొంటూ ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారు. అలానే వీరికి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తమకంటూ ఒక మంచి పొజిషన్ ఉండాలి అని జీవితంలో ఎప్పుడూ కూడా అంటే రెస్ట్ అనేది లేకుండా కష్టపడతారు.
వీరికి ధైర్య సాహ
ఆల్రెడీ ఒక పొజిషన్లో ఉన్నా సరే కానీ ఇంకా అంతకు మించి మంచి పొజిషన్ అనేది రావాలి, అలానే అంతకు మించి ఇంకా ఏదో సాధించాలి అని నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అంతే తప్ప ఎక్కడా కూడా ఆగి శ్రమ అనేది పడుతూనే ఉంటారు. కష్టం అనేది ఎంత ఎదురైనా, ఏ విధంగా కష్టం అనేది వచ్చినా సరే కానీ ఆ కష్టాన్ని ధైర్యంగా ఎదుర్కొంటారు. అలానే నిరంతరం కష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క అంటే వీరి జీవిత గమ్యంలో ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి ఆలోచనతో ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారు. కష్టపడుతూ కష్టపడుతూ చివరికి ఇంకా కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడా కూడా ఆగిపోయేటటువంటి ప్రసక్తి అనేది అసలు ఉండదు అని చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా అస్సలు ఆగిపోరు. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా అంటే వీరికంటూ ఒక మంచి ఉన్నతమైన పొజిషన్ ఉండాలి అని ఆల్రెడీ ఒక మంచి పొజిషన్లో ఉన్నప్పటికీ ఇంకా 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 కష్టపడుతూనే ఉంటారు. అలా ఈ యొక్క సింహరాశి వారికి ఎప్పుడూ కూడా కష్టమే. జీవితంలో సుఖాల కన్నా కష్టాలు ఎక్కువగా ఉంటాయి. వీరు సుఖపడే రోజుల కన్నా కష్టపడే రోజులే ఎన్నో ఎన్నో ఉంటాయి. అలా వీరు జీవితంలో సుఖాల కంటే కూడా ఎక్కువగా కష్టాలనే చూసి ఉండి ఉంటారు. అలా వీరు జీవితంలో ఎన్నో రకాల సమస్యలు తొలగిపోయి చాలా మంచి అభివృద్ధి అనేది పొందాలి అని, చాలా మంచి ఫలితం అనేది ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. వీరికంటూ ఒక మంచి పొజిషన్ ఉండాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. అలానే వీరు ఎన్నో రకాల సమస్యలను కూడా ఎదుర్కొని చివరకు జీవితంలో ఏదైనా ఒకటి సాధించాలి అనే ఆలోచనతో సాధిస్తూనే ఉంటారు. గమ్యం అనేది చేరుకుంటూనే ఉంటారు. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితంలో ఏదైనా ఒకటి సాధించి వీరికంటూ ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందడుగు వేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా కష్టపడితే మాత్రమే ఫలితం అనేది ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం మాత్రమే ఉంటుంది. అంటే కష్టపడకుండా మాత్రం వీరికి అదృష్టం అనేది రా. కొంతమందికి తక్కువ కష్టంతోనే ఎక్కువగా ప్రతిఫలం అనేది వస్తుంది. కానీ ఈ రాశి వారికి మాత్రం అలా కాదు. ఎంతో ఎక్కువగా కష్టపడితే మాత్రమే ఫలితం అనేది ఉంటుంది. ఎంతో ఎక్కువగా కష్టపడితే మాత్రమే ప్రతిఫలాన్ని వీరు పొందగలుగుతారు. కనుక కష్టపడితేనే కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది సింహ రాశి వారికి ఉంటుంది. కానీ కొంతమందికి మాత్రం చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువగా ప్రతిఫలం ఉంటుంది. ఇలా కష్టపడితే మాత్రమే ప్రతిఫలం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎక్కువగా కష్టపడాలి. అంటే బాగా సాధించాలి అంటే ఖచ్చితంగా లైఫ్లో మంచిగా సాధించాలి అంటే ఎంతో ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఖచ్చితంగా పొందుతారు. కష్టపడకుండా మాత్రం వీరు ఏది కూడా సాధించలేరు అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి అంశాలను తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.